Right, welcome to ICON Ganesh sir official YouTube channel. మీ అందరికీ good morning all of you. మీరు telangana ఉద్యమ చరిత్రతో గ్రూప్ టూను సాధించాలి అనుకుంటున్నారా? మరి మీ కలల సౌదాన్ని మీరు రీచ్ కావాలి అనుకుంటే telangana ఉద్యమ చరిత్రలో మినిమం మీరు నూట యాభైకి నూట యాభై మార్కులే సాధించడమే మీ యొక్క లక్ష్యంగా పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎన్నో నెలల నుండి ఎన్నో సంవత్సరాల తరబడి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాం. అయినా కానీ ఇంకా telangana ఉద్యమ చరిత్రలో ఏదో అసంపూర్తి మిగిలిపోయిందా, ఇంకా సంపూర్ణం కాలేదు మా ప్రిపరేషన్ అని చెప్పి ఆలోచిస్తున్నారా? మరి మీ యొక్క ప్రిపరేషన్ పరిపూర్ణం చేయడానికే మేము మీ ముందుకు ఒక అద్భుతమైనటువంటి బ్యాచ్ని తీసుకొచ్చాం. అదే telangana ఉద్యమ చరిత్ర offline plus online hybrid batch. Telangana ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి యొక్క offline plus online hybrid live batch మీ ముందుకు తీసుకురావడం జరిగినది. దీనికి సంబంధించి telangana ఉద్యమ చరిత్రకు సంబంధించి offline plus online hybrid live batch అనేది మీ ముందుకు తీసుకొచ్చినాం. అంటే దీనిలో మరీ మరీ ముఖ్యంగా మేము ఏమందిస్తున్నాము అంటే టోటల్ గా టెన్ డేస్ లోపు ఇది మీకు షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి టైమింగ్స్ వచ్చేసి టెన్ నుంచి సిక్స్ పిఎం వరకు మీకు నాన్ స్టాప్ గా మారథాన్ లైవ్ క్లాసెస్ అనేటివి ఇక్కడ మేము అందించడం జరుగుతుంది. ఏమంటున్నామంటే నాన్ స్టాప్ గా మీకు ఇక్కడ మేము లైవ్ క్లాసెస్ ను అందించడం జరుగుతుంది. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా టెన్ నుంచి సిక్స్ వరకు మీకు నాన్ స్టాప్ ఇక్కడ మారథాన్ లైవ్ క్లాసెస్ అందిస్తున్నాం. మీకు ఈ టెన్ డేస్ లోపు ఈ షెడ్యూల్ మొత్తం కంప్లీట్ అవుతుంది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి మొదలు పెడితే టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మీకు షెడ్యూల్ అంతా కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మీకు టైమింగ్స్ ఏమి ఇచ్చినాము అంటే టెన్ టు సిక్స్ పిఎం. మరి దీని యొక్క ప్రైస్ వాల్యూ ఎంత అంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలతోటి ఈ కోర్సును మీకు అందించడం జరుగుతుంది. ఏమంటున్నామండి, ఐదు వందల యాభై ఐదు రూపాయలతోటి ఈ కోర్సును మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ కోర్సు ఆఫ్లైన్ లో తీసుకున్న వారికి, ఆన్లైన్ లో తీసుకున్న వారికి ఇద్దరికి ఆన్లైన్ కావాలనుకుంటే ఆన్లైన్ వస్తుంది, ఆఫ్లైన్ అంటే ఆఫ్లైన్ వస్తుంది. ఆన్లైన్ లో ఈ వీడియోలు మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ తోటి అవైలబుల్ గా ఉంటాయి. మరొక ముఖ్య విషయం ఏంటి అంటే ఇందులో మేము ఐదు గ్రాండ్ టెస్ట్లను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎన్ని గ్రాండ్ టెస్ట్లను అంటున్నామండి? ఐదు గ్రాండ్ టెస్ట్లను కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో మీకు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ను కూడా మేము కండక్ట్ చేస్తాం. Right, chapter wise exams plus ఐదు గ్రాండ్ టెస్ట్లు. ఈ ఐదు గ్రాండ్ టెస్ట్ల విషయంలో ఏముంటది అంటే ఇందులో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా అందించడం జరుగుతుంది ఐదు గ్రాండ్ టెస్టుల ద్వారా. ఓకే, మరి ఈ కోర్సును ఎలా పొందాలి అనుకుంటున్నారా? ICON Ganesh sir app ద్వారా ఈ కోర్సును మీరు పొందవచ్చు. దేని ద్వారా అంటున్నామంటే ICON Ganesh sir app ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని తెలంగాణ ఉద్యమ చరిత్ర ఆఫ్లైన్ క్లాసెస్ అని ఉంటుంది, దాన్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరి ఈ కోర్సు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, క్లాసెస్ ఎప్పుడు ప్రారంభమవుతాయి? క్లాసెస్ అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుండి ఈ క్లాసెస్ అనేటివి మీకు ప్రారంభం అవడం జరుగుతుంది. ఎప్పుడు అంటున్నామండి? సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు ఈ క్లాసెస్ అనేటివి ప్రారంభించడం జరుగుతుంది అంటున్నాం. సార్ ఎప్పుడు ప్రారంభిస్తున్నాం సార్? సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు ఈ క్లాసెస్ అనేటివి ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పటి నుంచే రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఓకేనా? రైట్. ఇకపోతే మనం ఏం చెప్తాము అంటే తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఎక్కువ మార్కులు సాధించడానికి మనం ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఏంటి? ఫస్ట్ ఇయర్ ఆఫ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు, తెలంగాణ ఉద్యమ చరిత్రలో మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఏమిటి అన్నప్పుడు చూసుకోండి. ఇక్కడ ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ అంశాలు అనేటివి ఒకటి మనకు సంవత్సరాలు అనేటివి చాలా ఇంపార్టెంట్. సంవత్సరాల మీద క్వశ్చన్స్ అడగమని చెప్తాడు, కానీ హండ్రెడ్ పర్సెంట్ వీటి నుంచే క్వశ్చన్స్ అడుగుతాడు. సంవత్సరాలు, తేదీలు, వాటి యొక్క ప్రాముఖ్యత అనేది ఇక్కడ చాలా అవసరం, ఓకేనా? వీటిని చదవండి. రెండో అంశం ఏంటి అంటే నినాదాలు. అంటే ఏ నినాదం ఎప్పుడు వచ్చింది? ఫర్ ఎగ్జాంపుల్ గైర్ ముల్కీ ఉద్యమ కాలంలో వచ్చిన నినాదం ఏమిటి, ముల్కీ ఉద్యమ కాలంలో వచ్చిన నినాదం ఏమిటి, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమ కాలంలో వచ్చిన నినాదం ఏమిటి, మలిదశ ఉద్యమ కాలంలో వచ్చిన నినాదాలు ఏమిటి, ఫర్ ఎగ్జాంపుల్ సూర్యాపేట సభ సందర్భంగా వచ్చిన నినాదం ఏమిటి, భువనగిరి సభ సందర్భంగా వచ్చిన నినాదం ఏమిటి, ధూమ్ధాం కార్యక్రమాల యొక్క నినాదాలు ఏంటి, ఇట్లా కేసీఆర్ యొక్క నినాదం ఏమిటి, తెలంగాణ ఐక్యవేదిక యొక్క నినాదం ఏంటి, ఇలాంటి అంశాలన్నీ మనం ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ దీని నుంచి. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాము అంటే కమిటీలు. తెలంగాణ ఉద్యమంలో ఇప్పటి వరకు ఏమేం కమిటీలు వచ్చినాయి? పండిట్ సుందర్లాల్ కమిటీ నుంచి మొదలు పెడితే Raja Arumugam Ayyangar committee, Pandit Sundarlal committee, Jaganmohan Reddy committee, next Kailashnath Wanchoo committee, justice Vashishtha Bhargav committee, Kumar Lalit committee, ఇట్లా అనేక కమిటీలు, Revuri Prakash Reddy committee, Uttam Kumar Reddy committee, Rosaiah committee, Pranab Mukherjee committee, ఓకేనా, శ్రీకృష్ణ కమిటీ, కమల్నాథన్ కమిటీ, కోనేరు రామకృష్ణారావు కమిటీ యొక్క Gangopadhyay committee, Subrahmanyam committee, Hiten Bhaiya committee, okay, ఇట్లా అనేక ఏకే ఆంటోనీ కమిటీ, ఇలాంటి కమిటీలు వాటి కమిటీలకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని మీరు పూర్తి స్థాయిలో చదవాల్సినటువంటి అవసరం అనేది ఇక్కడ ఉంటుంది. డెఫినెట్లీ ఈ కమిటీలను కూడా చదవండి. నెక్స్ట్ ఇంకా ఏం చదవాలి అంటే రాజకీయ వేదికలు, రాజకీయ సంస్థలు వాటి యొక్క వేదికలు అనేటివి ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. రాజకీయ సంస్థలు వాటి యొక్క వేదికలు. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే ఇక్కడ రాజకీయ వేదికలు సంస్థలతో పాటుగా యొక్క ఉద్యమ సంఘాలు, ఉద్యమ సంఘాలు అది గైర్ముల్కీ ఉద్యమ కాలంలో అయితే Telangana action committee, nineteen sixty nine తొలి దశ ఉద్యమ కాలంలో అయితే తెలంగాణ పరిరక్షణల కమిటీ, తెలంగాణ పరిరక్షణల సమితి, తెలంగాణ విద్యార్థి కార్యాచరణ సమితి, తెలంగాణ ప్రజా ఫ్రంట్, ఓకేనా. ఇట్లా తెలంగాణ కాంగ్రెస్ కమిటీ, ప్రత్యేక తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అని చెప్పి, టిపిఎస్ అని చెప్పి, ఇట్లా అనేక కమిటీలు, పోటీ తెలంగాణ ప్రజా సమితి అని చెప్పి ఇట్లా అనేక ఉద్యమ సంఘాలు అనేటివి ఏర్పడ్డాయి. ఉద్యమ సంఘాల యొక్క అధ్యక్షులు, వారి యొక్క కార్యాలయాలు, వాటి యొక్క కార్యక్రమాలు, ఇవన్నిటిపైన మనము అబ్జర్వ్ చేయాల్సినటువంటి, అంటే తప్పనిసరిగా వెరీ వెరీ ఫోకస్డ్గా చదవాల్సినటువంటి అంశాలు. వీటితో పాటుగా ఇంకా వేటిని చదవాలి అంటే ఈ యొక్క ఉద్యమ సంఘాలతో పాటుగా నెక్స్ట్ మనకు ఉద్యమ సంఘటనలు, ఇంకా ఏమంటున్నామండి ఉద్యమ సంఘటనలు అని చెప్తున్నాం. అంటే ఉద్యమ సంఘటనలు అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమ కాలంలో తొలి పోలీస్ కాల్పుల ఘటన ఎప్పుడు జరిగింది, తొలి లాఠీ చార్జ్ ఎప్పుడు జరిగింది, తొలి ర్యాలీ ఎప్పుడు జరిగింది, ఇలాంటి వాటి మీద క్వశ్చన్స్ అడుగుతాడు. మలిదశ ఉద్యమంలో సాగరహారం ఎప్పుడు, మిలియన్ మార్చ్ ఎప్పుడు, పల్లె పల్లె పట్టాలపైకి ఎప్పుడు, సహాయ నిరాకరణ ఉద్యమం ఎప్పుడు, వంటా మార్పు ఎప్పుడు, ఔరేక్ డక్కా తెలంగాణ పక్కా నినాదం ఏ ఉద్యమం సందర్భంగా వచ్చినది, మరి మల్లేపల్లి రాజన్ ట్రస్ట్ యొక్క organiser, centre for Dalit studies యొక్క చైర్మన్ ఎవరు, తెలంగాణ ఐక్యవేదిక యొక్క కో కన్వీనర్ ఎవరు, ఇట్లా వీళ్ళ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమంలో అత్యధిక ఆ పెద్ద ర్యాలీగా, భారీ ర్యాలీగా మనం దేన్ని పేర్కొంటాం, ఇలాంటి అంశాలన్నీ ఉద్యమ సంఘటనలుగా మనం పేర్కొంటాం. అమరవీరుల స్తూపం ఎప్పుడు ఏర్పాటైంది, అమరవీరుల స్తూపానికి యొక్క కార్యరూపం దాల్చింది ఎవరు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసింది ఎవరు, ఈ అంశాలపైన మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏం చూస్తాము అంటే మరీ వెరీగా ఇంకా ఏం కనిపిస్తున్నాయి అంటే యొక్క పాటలు, రచయితలు, పుస్తకాలు, పాటలు పాటలు రచయితలు మరియు సాహిత్యము, ఏమంటామండి తెలంగాణ సాహిత్యము, సాహిత్య రచయితలు, ఇవన్నీ ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. సాహిత్యము, సాహిత్య రచయితలు. వీటితో పాటుగా ఇంకా ఏమంటున్నామంటే తెలంగాణ ప్రాంతంలో అవార్డులు పొందినటువంటి వ్యక్తులు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత ఎవరు, ఓకేనా. మొన్న క్వశ్చన్ అడిగిండు, అది మొగిలయ్య అనే ఒక వ్యక్తి ఉంటాడు, వాగ్గేయకారుడేమో, ఆయనే ఏ రచనకు గాను అవార్డును పొందిండు, పద్మవిభూషణ పద్మభూషణ వచ్చింది, ఆ ఏ దానికి సంబంధించి, ఏ రంగానికి సంబంధించి ఆయన అవార్డును పొందినాడు, ఏ రంగంలో ఏ అంశం పైన ఆయన అవార్డును పొందినాడు, ఇలాంటి వాటిపైన కూడా క్వశ్చన్లు అడుగుతాడు. సో వీటితో పాటుగా తెలంగాణ భాషా మాండలికం, తెలంగాణ భాషా మాండలికం, ఈ అంశాలపైన క్వశ్చన్స్ అనేటివి మనకు అడుగుతున్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పోయినసారి కళ్ళం అని అడిగినాడు, కైకిల్ అని అడిగినాడు, అగ్గువ అని అడిగినాడు, మిత్తి అని అడిగినాడు, ఇలాంటి వాటిపైన పేన్లు అని అడిగినాడు, ఇగురం అని అడిగినాడు, ఇలాంటి వాటి మీద కూడా క్వశ్చన్లు అడుగుతూ ఉంటాడు. సో మీరు మ్యాక్సిమం ఇలాంటి వాటిని కవర్ చేయండి. మరి ఇవాన్ ఇవన్నిటిని కవర్ చేస్తూ మేము ఒక అద్భుతంగా ఒక కోర్సును డిజైన్ చేయడం జరిగింది, తెలంగాణ ఉద్యమ చరిత్ర offline plus online hybrid live classes. ఓకేనా? మ్యాక్సిమం ఈ క్లాసెస్ మీరు పొందుతారు అని చెప్పి ఆశిస్తున్నాం. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.